నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం బ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేసి తగినన్ని విధులు కేటాయించి వైదికులకు న్యాయం చేయాలని తెలంగాణ వైదిక బ్రాహ్మణ సంఘం రాష్ట్ర అధ్యక్షులు మురుకుంట్ల రాజేశ్వర శర్మ విజ్ఞప్తి చేశారు. లోక కళ్యాణం కోసం పాటుపడే వైదిక బ్రాహ్మణులు అర్చకులకు గత ప్రభుత్వం అన్యాయం చేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయంపై మంత్రులు కొండా సురేఖ, దుద్దిల్ల శ్రీధర్ బాబులకు విజ్ఞప్తి చేశామని, త్వరలో సీఎం రేవంత్ రెడ్డికి వినతి పత్రాన్ని అందజేశామని తెలిపారు. ఈ సందర్భంగా ప్రధాన కార్యదర్శి ఉప్పల బాలసు సుబ్రహ్మణ్యం మరియు మాట్లాడుతూ గత ప్రభుత్వం ఏర్పాటు చేసిన బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ వల్ల కొంతమందికి మాత్రమే న్యాయం జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. బ్రాహ్మణ శాఖ పరంగా జనగణన చేపట్టాలని, అర్చక పురోహితుల రక్షణ కోసం ధార్మిక పరిషత్ ఏర్పాటు చేయాలన్నారు.
కూడా సంక్షేమం కోసం చాలా పథకాలు తెచ్చింది చేసిండ్రు కదా.
చేయలేదు. అక్కడ అన్యాయం అయిందే కదా, మేము చెప్పేది అదే.
ఆ, ఆహా.
మాకు వైదికులకు ఏదైతే పది వేల మందికే అవి ఇక అవి వేరే దారిలో మళ్ళించి చెందినాయి, అవి పూర్తిగా అందలేదు. ఏది గ్రామ స్థాయిలో కానీ జిల్లాల స్థాయిలో కానీ ఆ సంక్షేమ పరిషత్ ఇప్పుడు పర్యటించింది లేదు. ఈవెన్ బ్రాహ్మణులను సంఘాలను కూడా అందులో ఇన్వాల్వ్ చేయలేదు. ఏకపక్షంగా నిర్ణయాలు ఆ కమిటీ కూర్చోవాలనేది కూడా అందులో చేయలేదు. అందుకే ఇంకోటి రక్షక పురోహితులకు ధార్మిక పరిషత్తు కూడా ఏర్పాటు చేయమనేది సపరేట్ కూడా అది కూడా. అవి ఏంటంటే నామమాత్రంగా అక్కడ అర్చకులు లేకున్నా సరే కానీ అదొకసారి ఏదో ఆ జీతాలు వస్తున్నాయి తీసుకుంటున్నారు తప్ప సరైన పర్యవేక్షణ లేదు వాటి మీద.
అవునా?
ఇంకో ప్రభుత్వంలో అందరూ నేర్చుకోవచ్చు చేసిన ఆ వృత్తి మాత్రం వేరే వారి చేతిలోకి వెళ్ళి ఆ ఆగమ శాస్త్రాలకు కూడా ఈరోజు తెలంగాణ వైదిక బ్రాహ్మణ సంఘం ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తుంది. ఎందుకంటే తెలంగాణ వైదిక బ్రాహ్మణ సంఘం రాష్ట్రంలో ప్రప్రథమంగా ఏర్పాటు చేశాము. గతంలో కూడా మా మీద వివక్షత కూడిన కార్యక్రమాలు చాలా జరిగినాయి గత ప్రభుత్వంలో కూడా. ఇప్పుడు వచ్చే ప్రభుత్వానికి ముందుగా విజ్ఞప్తి చేస్తున్నాము, మా సమస్యలు చాలా ఉన్నాయి. మన ముఖ్యమంత్రి వర్యులకు ఈ ప్రెస్ నోట్ ద్వారా తెలియజేస్తుంది ఏమంటే, తెలంగాణ రాష్ట్ర వైదిక బ్రాహ్మణ సంఘం యొక్క అభ్యర్థనలు ముందుగా మీకు తెలియజేస్తాను. తెలంగాణ వైదిక బ్రాహ్మణ తరఫున ప్రభుత్వం ముందు ఉంచిన ప్రతిపాదనలు ఏంటంటే, ముందుగా తెలంగాణ బ్రాహ్మణ కార్పొరేషన్ను ఏర్పాటు చేయాలి. రెండోది, తెలంగాణ ప్రభుత్వము బ్రాహ్మణ శాఖాపరంగా జనగణన చేయాలి. అది చేస్తే కానీ ఈ శాఖాపరంగా బ్రాహ్మణులకు అన్ని శాఖలకు కూడా న్యాయం జరుగుతుంది. గత ప్రభుత్వంలో ఈ తెలంగాణ వైదిక బ్రాహ్మణ సంఘం వివక్షతకు గురైంది.
ఆ, మీకు ఐడియా ఉండొచ్చు, ఇందులో మధ్వలు, వైష్ణవులు, నియోగులు, వైదికులు అనే సబ్ అవి ఉంటాయి. కానీ మా వైదికులు ఎక్కువ శాతం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది వైదికులు మాత్రమే. వైదిక ధర్మాన్ని అనుస్తుంది అనుసరిస్తుంది కూడా, కాపాడుతుంది కూడా వైదికులే. కానీ ప్రభుత్వంలో వివక్షత గురైంది కూడా వైదికులే. దాని మూలంగానే ఈ వైదిక సంఘం కూడా ఏర్పాటైనది. ఇక నాలుగోది, బ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటులో చైర్మన్ కానీ డైరెక్టర్స్ కానీ ఐఏఎస్, ఐపీఎస్ బ్యూరోక్రాట్స్ మాత్రం నియమించకూడదు. కేవలం క్షేత్రస్థాయి తెలంగాణ బ్రాహ్మణ సంఘ నాయకులనే డైరెక్టర్లకు కానీ చైర్మన్లకు. బ్రాహ్మణులపై జరుగుతున్న దాడులను కించపరిచే వ్యక్తులపైన అట్రాసిటీ కేసు బుక్ చేసే విధంగా చట్టాన్ని కూడా రూపొందించాలనేది తెలంగాణ వైదిక బ్రాహ్మణ సంఘం యొక్క ప్రధాన డిమాండు. ఈ కార్యక్రమాలు, ఈ ప్రతిపాదనలు ప్రభుత్వం వెంటనే అమలు చేయాలనేది తెలంగాణ వైదిక బ్రాహ్మణ సంఘం నుంచి కోరుతున్నాము. నా పేరు రుద్రవీణ బాలసుబ్రహ్మణ్యం, తెలంగాణ రాష్ట్ర వైదిక బ్రాహ్మణ సంఘ ప్రధాన కార్యదర్శి.